ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద మాస్ ఇమేజ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున అభిమానులు ఉంటారు. తాజాగా తమిళనాడులో చూడండి, తమిళనాడులో ఇప్పుడు జల్లికట్టు మైలేర్ల ఈ సీజన్ కొనసాగుతూ ఉంది. అంటే తెలుసు కదా, ఎద్దుల కొమ్ములకు ప్రభలు కట్టి వదులుతారు. అందులో బాగా గెలిచిన ఎద్దుకు 10 లక్షలు 15 లక్షల రూపాయల వరకు కూడా బహుమతులు అందజేస్తూ ఉంటారు. తమిళనాడులో ఇది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో అక్కడ ఏం చేస్తారు అంటే, మా ఎద్దు గెలవాలి, మా ఎద్దు గెలవాలి అని చెప్పి వాళ్ళ అభిమాన హీరోలు నాయకులు ఉంటారు కదా తమిళనాడులో, రజనీకాంత్, విజయ్, సూర్యాను, ఆ ఎద్దు కొమ్ములకు వీళ్ళ ఫోటోలు ఉన్న ప్రభలు కడతారు. ఆ ఎద్దు కొమ్మలకు ప్రభలు కట్టి వదులుతారు. అంటే మా హీరో ద్వారా గెలుస్తారు గెలుస్తారని ఒక రకమైన ఏమంటారు, ఒక వాళ్ళకు ఉన్నటువంటి ఇమేజ్ అండ్ గెలుస్తారని ఒక పాజిటివ్ వైబ్స్ కోసం. అది ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, కృష్ణగిరి, తిరుపత్తూరు, ఈ వేలూరు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సీజన్లో ఇక్కడ ఈ పోటీలలో ఇంట్రెస్టింగ్గా ఆశ్చర్యకరంగా జగన్మోహన్ రెడ్డి గారి ఏమంటారు సిద్ధం అని చెప్పి ఇట్లా ఫోటోలు ఉన్నాయి కదా, ఇట్లా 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 చేయి పెట్టి ఆ ఎద్దు కొమ్మలకు ఆ ప్రభలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ వీడియోలు కనుక మనం చూసాము అంటే చాలా చోట్ల ఉన్నాయి, కృష్ణగిరి, తిరుపత్తూరు, వేలూరు, ఇవి ఈ బెల్ట్ అంతా అవి కట్టి పోటీల్లోకి వదులుతూ ఉన్నారు. అక్కడ కమెంటరీ ఇచ్చే వాళ్ళు కూడా తమిళ్లో ఆంధ్ర టైగర్ జగన్ వద్దాన్రా, ఆంధ్ర టైగర్ జగన్ వస్తున్నాడు, సిద్ధమా మీరు సిద్ధమా అని చెప్పి వాళ్ళు కూడా సిద్ధం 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 అని చెప్పి కమెంటరీ ఇస్తూ ఉన్నారు. బేసిక్గా కర్ణాటక, తమిళనాడు, ఇంకా తెలంగాణలో అయితే ఎటు మన సోదర రాష్ట్రమే కాబట్టి ఇక్కడ చెప్పక్కర్లే, కానీ కర్ణాటక, తమిళనాడులో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు పెద్ద ఎత్తునే ఉన్నారు. ఇంకా మరొకసారి మనం మహారాష్ట్రలో చూసాక, మహారాష్ట్ర నుంచి నాగపూర్ దగ్గర నుండైనా ఒక రైతు, అక్కడ రైతు సైకిల్ మీద వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిపోయారు, గుర్తుందా? అక్కడ నుంచి వచ్చి కలిసిపోయారు. బేసిక్గా మాస్ ఇమేజ్ ఉంటుంది కాబట్టి ఫ్యాన్స్ గట్టిగానే ఉంటారు. ఇప్పుడు ఈ జల్లికట్టు మైలేర్ల ఈ జాతర సీజన్ ఏదైతే ఉంటుందో ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం అని చెప్పి ప్రభగట్టి ఎద్దుల కొమ్ములకి దాన్ని మళ్ళీ కమెంటేటర్ అంతే ఉత్సాహంగా ఆంధ్ర టైగర్ వస్తున్నాడు, సిద్ధమా సిద్ధమా, మిగిలిన వాళ్ళు సిద్ధమా అని చెప్పి కమెంటేటర్ ఇస్తుండడం. ఇదంతా ఒక ఎత్తు అయితే అక్కడ ఉన్నటువంటి కేరింతలు చూడాలి, ఫుల్గా చప్పట్లు కొట్టి మొత్తం మీద అనుకుంటే తక్కువ టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక మంచి ఇమేజ్ని అయితే ఏర్పాటు చేసుకోగలిగారు. ఈవెన్ తన ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న కొన్ని పాలనాపరమైన నిర్ణయాలు కూడా దేశం దృష్టిని, పక్క రాష్ట్రాల దృష్టిని కూడా బాగా ఆకర్షించడానికి ఉపయోగపడ్డాయి అనుకోండి.